అదే నాకు అర్థం కాలేదు. అంటే వారసుడు అంటే కొడుకే అవుతాడా, కూతురు అవదా? అది ఏమో మరి మెగాస్టార్ చిరంజీవి గారు ఏ ఉద్దేశంతో అన్నారో నాకు తెలియదు, కానీ వారసుడు అనేవాళ్ళు కొడుకులే అవ్వాలి అనేటువంటి ఒక ఆలోచన నుంచి అందరూ బయటకు వస్తే బాగుంటుంది. ఇంత ఇంత మహిళలు ఇంత అభివృద్ధి చెందుతూ ఇంత ముందుకు నడుస్తున్న ఈ రోజుల్లో కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోడలే ఉంది. ఉపాసన గారు ఎంత చక్కగా రన్ చేస్తున్నారండి. ఒక డైనమిక్ లేడీ, ఒక ఉమెన్. వాళ్ళ మదర్స్ కానీ వాళ్ళ సిస్టర్స్ కానీ వారసులు ఖచ్చితంగా ఎవరన్నా అవ్వచ్చు, అది కొడుకే అవ్వాల్సిన అవసరం లేదు అనేది నా అభిప్రాయం.
నమస్తే అండి, నా పేరు మణికుమార్ అండి. ఇది కాకినాడ రూరల్ ఇంద్రపాలెం గ్రామం నుంచి మాట్లాడుతున్నామండి. శ్యామల ఏ ఏవైతే శ్యామల అయితే ఎటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద కానీ చిరంజీవి గారి మీద కానీ ఎటువంటి ఆరోపణలు చేస్తుందో, ఈ అమ్మాయి ఇక్కడ ఈ ఇంట్లోనే ఉండేదండి. వాళ్ళ అమ్మగారు ఆ అమ్మాయి కలిసి ఇదే వీధిలో తిరిగేదండి. మేము సైకిల్ మీద తీసుకెళ్ళి ఆ పిల్లని ఈ స్టూడియోలకి గట్రా తిప్పేవాళ్ళం. కానీ ఈరోజు ఆ పిల్ల తన స్థాయిని మర్చిపోయి ఏ విధంగా అయితే పవన్ కళ్యాణ్ గారి మీద కానీ చిరంజీవి గారి మీద కానీ వ్యాఖ్యలు చేస్తుందో అది ఎవరు అన్నదానాలు చూసుకున్నో ఏంటో మాకు తెలియట్లేదు. మరి ఆ పిల్లకైతే మేము కూడా చెప్తున్నాం, అమ్మ నీ పుట్టు పూర్వతకాలన్నీ మాకు తెలుసు. మేము గనక నోరు విప్పామంటే నీ బతుకు ఏమైపోద్దో తెలుసుకో. నువ్వు మీ అమ్మగారిని కాశీ పంపించేసి నువ్వు ఏం చేసావో, నీ ఇల్లు అమ్ముకుని వెళ్ళిపోయే డబ్బుని నువ్వేం చేసావో ఇవన్నీ కూడా వీధి వీధి అంతా తెలుసు. నువ్వు టెన్త్ క్లాస్లో చేసిన ముచ్చట్లు ఇవన్నీ కూడా మాకు తెలుసు. నువ్వు దయచేసి నీ నోరు అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది. మరి ఇంకోసారి కనుక నువ్వు పవన్ కళ్యాణ్ గారు కానీ చిరంజీవి గారు కానీ వ్యాఖ్యలు కానీ చేసావో, మేము ఏ విధంగా మాట్లాడాలో ఈ వెర్షన్ దాటిపోయి మేము మాట్లాడతాం. మాకు మా నాయకుడు మాకు చెప్పింది ఒకటే, ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టే వ్యాఖ్యలు చెయ్యొద్దన్న పద్ధతి మాది. మా పార్టీ మాకు ఇచ్చిన సిద్ధాంతాలను బట్టే మేము మాట్లాడతాం. ఇంకొకసారి నువ్వు నోరు జారావో ఇంద్రపాలెంలో నీ బతుకేంటో మేము బయట పెడతాం. నువ్వు వైఎస్సీపీ ప్రచారానికి వచ్చినప్పుడు ఈ గ్రా ఈ వీధిలోకి ఎందుకు రాలేకపోయావు? అక్కడ వరకే వచ్చి నువ్వు పూలదండలు వేసి ఎందుకు వెళ్ళిపోయావు? ఏ అంత భయమే నీకు? మరి ఈ వీధిలోకి రావాలి కదా, వస్తే నీ పుట్టుబూతలు బయటపడతాయనా? ఏ నీ గురించి మాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వేం చేసావో మాకు తెలుసు, మీ అమ్మగారు నిన్ను ఎలా పెంచారో నాకు తెలుసు, ఇవాళ కాశీలో మీ అమ్మగారి పరిస్థితి ఏంటో మాకు తెలుసు. అందువల్ల మాకున్న ఒక అభిమానంతో మేము ఈరోజు కూడా మేము మా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సిద్ధాంతాల ప్రకారమే ఈ రోజు మేము ఇంకా ఎలా మాట్లాడుతున్నాం. మా మాట దాటనివ్వకు, మమ్మల్ని ఇంతకన్నా వలగరగా మాట్లాడనివ్వకు. మేము మనసు మాట్లాడామంటే నీ బతుకు ఏమైపోద్దో తెలుసుకో. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ నీకు వార్నింగ్. ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ చిరంజీవి గారి గురించి కానీ జనసేనలోని వీర మహిళల గురించి కానీ ఏ ఒక్కరి కోసం మాట్లాడినా సరే ఇంద్రపాలెంలో బింటు పిన్ను నీ వీడియో తీసి బయట పెడతాం. అది తెలుసుకో. నువ్వు యూసీసీ ఛానల్కి ఎలా వెళ్ళావు, మీ అమ్మగారు నిన్ను ఎలా తీసుకెళ్లారు, నువ్వు అక్కడి నుంచి ఎలాగ ఈరోజు మా టీవీలో ఈ స్థాయికి వెళ్ళావు, వైసీపీ దగ్గర మీ ఆయన చేసిన కోటి రూపాయలు మాఫీ చేసుకుంటూ నువ్వు అక్కడికి వెళ్ళి ఏం చేసావు అన్నీ కూడా మాకు అన్నీ తెలుసు. ఏమీ తెలియకుండా లేదు. ఒక్కటి తెలుసుకుని మాట్లాడు. ఇంకొకసారి కనుక ఇది జరిగితే కనుక ఇదే ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్లో నీపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి నిన్ను ఇక్కడ రప్పిస్తాం, నీ బతుకు మొత్తం బయట పెడతాం. ఇది మాత్రం తెలుసుకో. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
జై పవన్ కళ్యాణ్, జై చిరంజీవ.
కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామం. గత మూడు రోజులుగా నాలుగు రోజులుగా జరుగుతున్న ఈ శ్యామల, అదే యాంకర్ శ్యామల అంటే ఇప్పుడు యాంకర్ కాదండి, జోకర్ శ్యామల కింద తయారైంది. నీ జీవిత చరిత్ర ఏంటో, మీరు ఎలా బతికారో మాకందరికీ తెలుసు. మేము చిన్నప్పుడు చూసి పెరిగిన వాళ్ళు ఇక్కడ మేము స్థానికులు. నువ్వు టెన్త్ చదువుకుని నువ్వు ఎన్ని మార్చో ఇంద్రపాలెం ప్రతి ఇల్లు చెప్తుంది, ఇక్కడ ప్రతి గడప చెప్తుంది నీకోసం. నువ్వు చేసే పనులు చిరంజీవి కోసం ఆయన స్థాయి ఏంటి, నీ స్థాయి ఏంటి, పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఏంటి, నీ స్థాయి ఏంటి? స్థాయిల కోసం మాట్లాడే హక్కు నీకు లేదు. నువ్వు ఆడపిల్లవి, కానీ ఆడపిల్లగా మిమ్మల్ని అనలా మేము గౌరవిస్తాం. మా నాయకుడు నీకులాగా నోరు ఇవ్వలేదు, నీ నోరు మంచి నోరు కాదు, ఇది ఒక ఉంది కదలే ఆ టైపు నోరు నీది. కొంచెం ఒళ్ళు అదుపులో పెట్టుకో. జనసేన వీర మహిళలు కానీ జన సైనికులు కానీ తలుచుకున్నారనుకో, నువ్వు హైదరాబాద్లోనే కాదు, నువ్వు ఢిల్లీలో ఉన్నా సరే జల్లిడేసి పడేస్తాను నేను. ఇంద్రపాలెం జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు అందరూ కూడా నీకు ఆడపిల్ల కాబట్టి కొంచెం వార్నింగ్ ఇచ్చి వదిలేస్తున్నాం. మా బా భాగం కలిగించకూడదు మా జనసేన కార్యకర్తలు కానీ, మా చిరంజీవి గారిని కానీ, మా పవన్ కళ్యాణ్ గారిని అని స్థాయి కాదు ఇది. కూటమిలో అందరూ కూడా తలుచుకుంటే ఎందుకు పనిచేయను.
నమస్తే అండి, నా పేరు పాపాయి నాయుడు గవర, కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల అనేవాళ్ళు మా ముందే పుట్టి మా ముందే పెరిగిన ఆ అమ్మాయి ఈరోజు ఆ స్థాయికి వెళ్ళినందుకు మేము చాలా గర్వపడుతున్నాం. కానీ ఆ అమ్మాయి మాట్లాడిన మాటలు, ఆ అమ్మాయి చేసే ప్రవర్తన అసలు బాగోలేదు. ఎందుకంటే ఒక స్థాయి మెగాస్టార్ అంటే అత్యున్నతమైన గౌరవం ఉన్న వ్యక్తి, ప్రధానమంత్రి గారితో సన్నిహితంగా ఉండే వ్యక్తి. అలాంటి వ్యక్తిని నువ్వు ఎవరమ్మా మాట్లాడడానికి? నీ స్థాయి ఏంటి? పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ప్రధానమంత్రి గారు భుజం మీద చేసి పక్క నుంచి పెట్టే స్థాయి అయింది. అలాంటిది ఆయన్ని విమర్శించడానికి తగునా? నీ గురించి మాకు తెలియదు అనుకుంటున్నావా? మీ తల్లి మిమ్మల్ని ఎలా పెంచిందో తెలుసా? ఇడ్లీలు అమ్ముకుని పెంచింది పాపం. మీ నాన్నగారు ప్యాలెస్ థియేటర్లో ఆపరేటర్. వాళ్ళు ఎంత ముచ్చటగా పెంచారు నిన్ను. కానీ ఈరోజు ఇలా తయారయ్యే కారణం ఏంటి అంటే నీకు వచ్చే ప్యాకేజీని బట్టా, లేకపోతే మీ నాయకుడు చేసిన పనులను బట్టా? మీ నాయకుడు ఎలా చేస్తున్నాడు? తల్లిని చెల్లిని వదిలేశాడు. అదే బాటలో నువ్వు తల్లిని తండ్రిని వదిలేసావు. హైదరాబాద్ వెళ్ళిపోయి ఎన్నెన్నో మార్చి నీ మార్పులన్నీ మాకు తెలియదు అనుకుంటున్నావా? ఈ రోజు నుంచైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకోమ్మా. ఎందుకంటే మనిషి ఎదగగానే కాదు, బుర్ర కూడా ఎదగాలి. నీకు బుర్ర ఎదగలేదు, మనిషి ఎదిగావు. ఎవరో రాసిన స్క్రిప్ట్ నువ్వు చదువుతున్నావు, అది మంచి పద్ధతి కాదు. దయచేసి చిరంజీవి గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, నాయకుల్ని కానీ, వీర మహిళని కానీ, కూటమి నాయకుల్ని ఎవరైనా సరే ఈ రోజు నుంచి నువ్వు తప్పుడుగా మాట్లాడితే కనుక నీ గుట్టు మొత్తం మా ఇంద్రపాలెంలో పేపర్లు వేసి పంచిపెడతాం ఇంటింటిని, తెలుసుకోమ్మా. ఎందుకంటే ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్ళి మాకు అందరికీ తెలుసు. ఇప్పుడు నువ్వు కేసులు మాఫీ చేసుకోవడానికి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వెళ్ళావు, కాంగ్రెస్లోకి వెళ్ళి ఇప్పుడు నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. మెగాస్టార్ గురించి మాట్లాడే స్థాయి అనేది, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే స్థాయా?
నా పేరు మంజునాథ్, నేను కాకినాడ జిల్లా ఇంద్రపాలెం గ్రామం నుంచి మాట్లాడుతున్నానండి. శ్యామల పవన్ కళ్యాణ్ గారి మీద, చిరంజీవి గారి మీద అనవసరమైన వ్యాఖ్యలు చేస్తుంది. శ్యామల గురించి మేము చెప్పాలంటే ఆ అమ్మాయి సెవెంత్ వాళ్ళ ఇంట్లోనే నేను అద్దుకునేవాడిని అండి, పక్కన ఇల్లు కట్టుకుంటాను. ఆ అమ్మాయి సెవెంత్ క్లాస్లోనే ఎక్కడికి వెళ్ళిందో, ఎక్కడుందో, ఎక్కడ ఎతికి తీసుకొచ్చామో కూడా నేను చెప్పచ్చు. ఇలాంటివన్నీ చెప్పడం మా జనసేన కార్యకర్తల లక్షణం కాదండి. మా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి మేము ఉన్నాం. ఈ శ్యామల ఎంతమందిని మార్చిందో ఏటో ఇవన్నీ కూడా మాకు తెలుసండి. ఇవన్నీ బయట పెట్టవలసి వస్తుందండి. ఇంకొకసారి కానీ శ్యామల మా నాయకుల మీద కానీ వ్యాఖ్యలు చేస్తే మేము బయట పెట్టవలసి వస్తుంది. ఇవన్నీ శ్యామల నీ భోగోతం అంతా నేను మేము బయట పెడతాం.
అందరికీ నమస్కారం అండి. మన శ్యామలారాణి గారు ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారట ఆవిడ. ఆవిడ బతుకు మరి ఆ పక్కనున్న పోస్ట్ ఆఫీస్ వీధిలో, మరి నా పేరు నీకు తెలుసో లేదో తల్లి, నా పేరు గౌర శ్రీరాములు, పోస్ట్ ఆఫీస్ వీధిలో ఉంటాను. నీ సంగతి అంతా మాకు తెలుసు. నీ పక్కన మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళకే తెలుసు. కానీ నువ్వు ఏదో ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయినని నేను ఏదో పెద్ద పతివ్రతనే పతిత్రి అని అన్నట్టు చెప్తున్నావు నువ్వు. కానీ నువ్వు ఇక్కడ చేసిన భోగతాలు స్కూల్లోనే పెద్ద పెద్ద ఉద్ధరించావు అన్నీ నువ్వు. మరి నీ నిక్కర్సైన చిరంజీవి గారిని వాళ్ళ కుటుంబం భిక్ష పెడితే నువ్వు బతకగలవేమో కానీ వాళ్ళ కాలు గోరుతోటి సమానం నువ్వు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏదో జగన్ బాబు గారు నన్ను ఆదుకుంటారేమో అనుకుంటున్నావేమో, ఏం ఆదుకోవడం. అమ్మ అమ్మనే చెల్లెల్నే దిక్కులేదు, నీకెంత దిక్కు? అవసరమైతే నేను వాడుకుని వదిలేస్తాడు అంతే. అమ్మా అలాంటి మాటలు మాత్రం నువ్వేం మాట్లాడకు అసలు. నిన్ను అవసరానికి ఉపయోగించుకుని నీలాంటి వాడి చేత తిట్టించి ఇది పక్కకు పోతాడు. తర్వాత నువ్వు ఎందుకు పని చేయ మరి చూసుకో. నువ్వు ఇష్టం వచ్చిన నోటికి వచ్చినట్టు మాట్లాడితేనే. అమ్మా శ్యామలారాణి, ఇంద్రపాలెం గోసంఘం వీధిలోని నీ నీ ఇంటి పక్కన అదే మీ
మీ ఇంటి ముందు నుంచే మాట్లాడు.
నువ్వు అమ్మేసిన ఇంటి నువ్వు అమ్మేసిన ఇంటి ముందు నుంచే ఉన్నావు.
మేనమామ గారి ఇల్లు, నువ్వు ఇంటి అమ్మేసావు కదా, అక్కడ మీ మేనమామ గారు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మాట్లాడుతున్నావు.
నువ్వు అమ్మ ఏం చేస్తుందో
ఈ లోగా నువ్వు ఏమైనా అయిపోద్దామని అమ్మని తీసుకెళ్ళమో కాశీలో దా దాచేసావు. ఏంటి ఆ పెద్దోళ్ళు అనుకోకూడదులే, నీలాంటి దాని గురించి పెద్దోళ్ళు అనుకోవడం తప్పు.
ఆవిడ అమ్మేసింది.
నీకంటే బుద్ధి లేకపోతే లేకపోయింది కానీ మాకు ఉంది బుద్ధి. అమ్మా కొంచెం జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకుని జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుంది. లేదనుకో మాట్లాడదామంటే నువ్వు ఇంద్రపాలు వచ్చావు అనుకో, దా కూర్చుని మాట్లాడుకుందాం ఎదురు బదులు, నీకు ధైర్యం ఉంటేనే. అమ్మా జాగ్రత్తగా ఉండు.